నారాయణపేట జిల్లా మక్తల్లో గత నాలుగు రోజుల క్రితం మక్తల్ పట్టణానికి దగ్గరలోనే దండు గ్రామ శివారులో మక్తల్ టౌన్ యాదవనగర్కు చెందిన కర్ణ పెద్ద సాబెన్నవారి యొక్క గొర్రెలను గొర్రె మందల ఆపుకొని రాత్రి అక్కడే నిద్రపోగా తేదీ ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు అర్ధరాత్రి అందాదా ఒక గంట ముప్పై నిమిషాల సమయంలో పెద్ద సాబెన్న పదిహేను గొర్రెలను మరుసటి రోజు మక్తల్ పట్టణానికి దగ్గరలో గల తిరుమల గ్రామ శివారులో గల కురువ శివలింగప్ప గారి యొక్క గొర్రెల మంద దగ్గరకు కూడా పోయి గొర్రెలు దొంగిలించడానికి ప్రయత్నించగా వెంబడి కురువ శివలింగప్ప చూసి వారిని వెంబడించడంతో విఫలమై అక్కడి నుంచి పారిపోయినారు. ఇట్టి దొంగలైన మక్తల్లో కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లాకు చెందిన ముగ్గురు గొర్రెల దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను మక్తల్ పోలీసు వారు పెట్రోలింగ్ నిర్వహిస్తున్న సందర్భంగా వారిని పట్టుకుని పదిహేను గొర్రెలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్ తరలిస్తున్నామని Makthal C I P G Chandrasekhar, S I P Bhagyalakshmi Reddy అన్నారు.
ఎక్కడైతే మందం ఉంటుందో ఆ మందం చూసుకొని నైట్ టైం వాళ్ళ వాళ్ళు ఎక్కడైనా షెల్టర్ తీసుకుంటారు. నైట్ టైంలో రెండు మూడు గంటల టైంలో వచ్చేసి అందరూ వాళ్ళ గాఢ నిద్రలో ఉన్నప్పుడు వచ్చేసి ఈ గొర్రెలను వాళ్ళ వెహికల్ వేసుకొని పోవడం ఇలా మోడస్ ఆపరేండి. గతంలో అయితే ఏదైనా వెరిఫై చేసినప్పుడు కేసులు ఏం లేవు. మనకు ఇది ఫస్ట్ టైం కేసులు వచ్చినాయి. ఎక్కడ కూడా కన్సల్ట్ యాదగిరి డిస్ట్రిక్ట్లో కనుక్కుంటే కూడా వాళ్ళకి ఇక్కడ కేసులు లేవు. సో మన మన దగ్గర ఈ రెండు రోజులు రెండు కేసులు చేసినాం కాబట్టి మనం ఈ రెండు కేసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.